హ్మ్.
ఇవాళ రోజున వీళ్ళు అంటారు కదా, దాన్ని ఏమంటారు, నియంతృత్వం అని.
హ్మ్.
తన పార్టీ మీద తనే నియంతృత్వం వహిస్తున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఏంటది, నువ్వు నా మాట అనకపోతే నువ్వు వైసీపీ వాడు అంటాం, నిన్ను కోవర్ట్ అంటాం.
హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో ఒక ప్రాంతీయ రాజకీయ పార్టీ ఇంత స్థాయికి దిగజారడం అన్నట్టు ఇంతవరకు జరగలేదు ఏ రాజకీయ పార్టీ కూడా పొత్తుల్లో, ఈవెన్ జేడీఎస్ లాంటిది కూడా.
హ్మ్. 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 అవును.
ఏది సొంత పార్టీ కార్యకర్తల్ని మిమ్మల్ని నేను కోవట్లు అంటాను, మీరు అసలు మీరెవరు చెప్పడానికి ముఖ్యమంత్రి కావాలని నేను, నువ్వెవడు అనడానికి అనే మాట ఏ రాజకీయ నాయకుడు నాకు తెలిసి నేను ఇన్నేళ్లలో చూసిన దాంట్లో కమ్యూనిస్టులు చూశాను, భారతీయ జనతా పార్టీని చూశాను, జేడీఎస్ని చూసాం, తమిళనాడులో ఏఐఏడిఎంకే వీళ్ళని చూసాం, అక్కడ ఎక్కడా లేనిది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అక్కడ కూడా జయలలిత చేస్తున్నప్పుడు మనకు కూడా ముఖ్యమంత్రి కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు, కరుణానిధి చేస్తున్నప్పుడు మనకు కావాలన్న వాళ్ళు ఉన్నారు, అది కష్టం అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ ఎట్టు అడిగారంటే మీరు ద్రోహులు పార్టీకి అని చివరికి డిఎండికే నడిపినటువంటి విజయకాంత్ అనలేదు, లేకపోతే అదేది ఇంకా చాలా రకరకాల పార్టీలు ఉన్నాయి అక్కడ, వాళ్ళెవరూ కూడా మాట్లాడాల.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అట్లాగే ఒక్క భారతదేశ చరిత్రలో కట్టుకున్న భార్య కంటే కూడా అపారమైన విధేయత ప్రదర్శించగలిగినటువంటి ఏకైక నాయకుడు అది only for Telugu Desam, only for Chandrababu.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే పొత్తు పెట్టుకున్న వాళ్ళకి విధేయత ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీకి ఆ విధేయత ఉండి ఉండాలి.
హ్మ్.
ఈయన భారతీయ జనతా పార్టీతో విధేయత లేకుండా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాడుకుంటూ ఇక్కడ వీళ్ళకి మాత్రం అపర విధేయత ప్రదర్శించింది ఒక పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో ఈ తరహా రాజకీయం మనం ఎక్కడా చూడలేదు, ఆంధ్రాకే స్పెషల్ అది.
హ్మ్. 20, 25 స్థానాలకే పరిమితం అయిపోయి వాటితోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేసిందా జనసేనకి? లోకేష్ గారి మాటలు.
ఏముంది అంతకంటే ఎక్కువే ఉంది వీళ్ళకి.
హ్మ్.
క్రిందటిసారి 0 1 వచ్చింది, అది కూడా ఆయన కూడా బయటికి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి 25 వస్తామంటే ఎక్కువే కదా, తెలుగుదేశం మద్దతుతో 25 రావడం అంటే అదే కదా పవన్ కళ్యాణ్ చెప్తుంది, ఇంకేముంది అందులో?
హ్మ్. అదేనా గౌరవప్రదం అంటే?
మరి ఏమీ లేనికంటే 0 నుంచి 25 గౌరవప్రదమే కదా.
హ్మ్. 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 కానీ బలం పెరిగింది కదా! వీళ్ళు చెప్పే దాన్ని బట్టి అప్పటికి ఇప్పటికి.
ఆ మొక్క ఆయనకి తెలియాలి కదా.
హ్మ్.
బలం పెరిగిందంటే తెలుగుదేశం బలం ఏం తగ్గలేదు కదా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం 40, వీళ్ళకి బలం పెరిగితే ఎక్కడి నుంచి రావాలి?
హ్మ్. ఎక్కడి నుంచి రావాలి?
వైసీపీ నుంచి రావాలి.
హ్మ్.
మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళని అడగాలి సీట్లు.
హ్మ్. అంటే వైసీపీ.